Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి ఎస్ఈజెడ్ లొకేషన్ అయితే చూపిద్దామని వచ్చేసాను. అది కూడా that ORR Raviryal ఎగ్జిట్కి జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే. దీని పేరు వచ్చేసి కొంగర్ కలాన్ ఎస్ఈజెడ్ అన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, మన బ్యాక్ సైడ్ కనబడుతున్న కంపెనీ Foxcon కంపెనీ. సో ఇక్కడ ఈ సెజ్లో వచ్చి ఇదే అన్నమాట అతి పెద్ద కంపెనీ. ఇందులో దాదాపు 1,00,000కు పైగా ఎంప్లాయీస్ వర్క్ చేయబోతున్నారు అనేది ఆల్రెడీ క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్న కంపెనీ కన్స్ట్రక్షన్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఆల్రెడీ 1-2 ప్లాంట్స్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. మీరు బ్యాక్ సైడ్ వెహికల్స్ అన్నీ చూడొచ్చు, కార్స్ కానీ అవతల వైపు బస్సెస్ కూడా చాలా కంపెనీ బస్సెస్ కూడా ఉండడం జరిగింది. అయితే ఇంకోటి ఏంటంటే దీనికి పక్కనే మనకు రంగారెడ్డి కలెక్టరేట్ కూడా ఉంటుందన్నమాట. ఆ పక్కనే కేన్స్ కంపెనీ కూడా ఉంటుంది. నా రాబోయే వీడియోల్లో అవి కూడా మీకు చూపిస్తాను. అయితే జస్ట్ మనకు రావిర్యాల ఎగ్జిట్ అంటే ఓఆర్ఆర్కి 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ కంపెనీ ఉంది. అయితే దీని చుట్టుపక్కల ఉన్న వెంచర్స్లో మనకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైసెస్లో మంచి మంచి ప్లాట్స్ కొత్త వెంచర్లలో కానీ రీసేల్ ప్లాట్లు కానీ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. సో ఇక్కడి నుంచి మనకి ఏదైతే ఫ్యూచర్ సిటీకి 300 ఫీట్ రోడ్ అనేది కనెక్ట్ చేస్తా అని చెప్పారో అది జస్ట్ మన రావిర్యాల ఎగ్జిట్ నుంచి కలెక్టరేట్ బ్యాక్ సైడ్ మీదుగా. సో ఇక్కడ మనకు ఫ్యూచర్ సిటీ అంటే కందుకూరు మీదుగా ఫ్యూచర్ సిటీ ముచ్చర్ల, కడ్తాల్, అక్కడి నుంచి తర్వాత RRR వరకు కనెక్ట్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా ఆ రోడ్డు కనుక అయిపోయిందంటే మన కొత్త కొత్త సిటీ అయితే మనకు ఫామ్ అవబోతుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇంత డెవలప్మెంట్స్ కళ్ళ ముందు చూస్తూ కూడా మనము ఇన్వెస్ట్మెంట్ చేయలేదంటే రాబోయే రోజుల్లో అంటే ఓఆర్ఆర్కి RRRకి మధ్య జరగబోయే ఈ డెవలప్మెంట్స్ని అయితే మనం ఖచ్చితంగా మిస్ అయిపోతాము. సో ఇటువంటి కంపెనీలు ఆల్రెడీ చాలా అంటే చాలా రాబోతున్నాయి. దగ్గరలో ఫ్యాబ్ సిటీ కూడా ఉంది. అలానే మనకి ఇక్కడికి దగ్గరలో టీసీఎస్, టాటా ఏరోస్పేసు, అలానే మనకు వచ్చేసి పక్కనే వండర్లా, అలానే ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా కానీ జస్ట్ ఒక 15 మినిట్స్లో ఎయిర్పోర్ట్ కూడా రీచ్ అయిపోవచ్చు. అలానే మనకు స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ కూడా పక్కకే జస్ట్ ఒక 10 మినిట్స్లో అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే ఒక మంచి అద్భుతమైన వెంచర్ దీని చుట్టుపక్కల మనకు అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇంకా ఏ విధమైన ఆలస్యం చేయకుండా మీరు పెట్టదలుచుకున్న బడ్జెట్ ఏంటో వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసి చెప్పండి. మీ బడ్జెట్కి అనుగుణంగా దీని చుట్టుపక్కల ఉన్న వెంచర్స్లో మంచి ప్లాట్ అయితే మీకు ఇప్పించే బాధ్యత అయితే మనదే ఫ్రెండ్స్. సో ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నంబర్కి కాల్ చేసేయండి. Thank you friends, thank you.